Welcome to S R seven T V News.
ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ drunk and drive, four wheel drive వాళ్ళు బెల్ట్ వేసుకోవడం, తర్వాత స్కూటర్ వాళ్ళు హెల్మెట్ ధరించడం, సిగ్నల్స్ ను పాటించడం, లైసెన్స్ లు ఉండి భద్రతగా వెహికల్స్ ను నడపడం ద్వారా ప్రజలకు డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాళ్లకు ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల నుంచి విద్యార్థిని విద్యార్థులు మరియు శ్రీ సాయి కాలేజ్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డి మరియు అధ్యాపకులు చెక్పోస్ట్ దగ్గర నుండి బస్టాండ్ నుంచి రానా మాసాపేట వరకు ర్యాలీగా పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఈ రోజు మనం డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన monthly road safety walkathon walkathon we are conducting today in this Annamayya district to create awareness on road safety as well as Motor Vehicle Act and all the provisions how to ensure road safety, parking, all aspects related to road safety. Because uh, you all are, know that uh, we are having lots of accidents uh, keep on happening because of the negligence of the either the drivers as well as the public. Maybe drunk and driving cases, driving while using mobile phone, driving with seat belt, lot of issues are keep on coming up. These all issues are, uh, if we give some attention, some care for this, these kind of uh, all accidents can be reduced. These all are uh, based on our negligence only. So such incidents can be reduced. So in order to create awareness on drivers as well as public. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కూడా మన రోడ్ సైడ్ పార్కింగ్ చూస్తే కూడా పోలీస్ ఎంత కష్టపడి పని చేస్తే కూడా parking cannot be we cannot stop this parking సమస్య. అంటే రోడ్ అటువైపు ఇటువైపు ఆపసారిగా పార్క్ చేస్తారు వెహికల్స్. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తే వెహికల్స్ వితౌట్ హెల్మెట్ తిరుగుతారు బైక్స్లో, ఏ ఆటో రిక్షాస్లు కూడా ఓవర్లోడింగ్ చేస్తారు, లేకుంటే సీట్ బెల్ట్స్ లేకుండా డ్రైవ్ చేస్తారు. ఎలాంటి సం- అన్ని సమస్యస్, ఇవన్నీ చిన్న చిన్న సమస్యస్ మనం అందరూ కొద్దిగా జాగ్రత్తగా మనం చూస్తే we can save our own life as well as others life also. So ఈ మెసేజ్ అందరికీ కన్వే చేయడానికి మనం ఈ రోజు రోడ్ సేఫ్టీ వాకథాన్ కండక్ట్ చేస్తున్నారు. So I request all the people from the Annamayya district, all the employees, all the public, all the drivers, all the media persons to participate in this in this walkathon and keep the message along with you to your home. Thank you, thank you very much.